కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధంగా మీరు రక్షణ పొందారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఆయన యందు వేరు పారిన వారే. మీరు కంటిన్యూస్గా వేర్లు లోపలికల్లా వెళ్ళాలి, మీరు డీప్గా ఎదగాలి. అది మీరు చెట్టు నాటబడ్డారు, నాటబడి చక్కగా చిగురు వస్తే సరిపోదు, పైకి ఎదిగితే సరిపోదు. ఏం చేయాలి? మీ వేర్లు లోతుకు పారాలి. క్రైస్తవ్యంలో రోజు రోజుకి రోజు రోజుకి మన యొక్క వేర్లు బయటికి కనబడవు. అవి బయటికి షో చేయడానికి ప్రయత్నం చే చాలామంది కొంచెం బైబిల్ చదివినా, ప్రార్థన చేసినా, లేకపోతే వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా దేవునితో ఇవన్నీ కూడా బయటికి చెప్తాం. అంటే ఎలా ఉంటుందంటే, నా వేరు ఎంత పెద్దది తెలుసా అని చెట్టు వేరంతా పైకి పెరిగేసి అయ్యి బాబా ఇంత వేరు అని చూపించినట్టు ఉంటుంది అన్నమాట. చచ్చిపోద్ది చెట్టు. వేర్లు లోపలికి పారితే బయటికి కనిపించు. వేరు పారిన వారే ఇంటి వలె కట్టబడుచు, అంటే బయటికి కట్టబడుతూ ఉండాలి. రోజు రోజుకి రోజు రోజుకి నూతనంగా, అంటే సిస్టమేటిక్గా కట్టబడుచు, మీరు నేర్చుకున్న విధంగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, అది కూడా కంటిన్యూస్గా, ఏది నిత్యము స్థిరపరచబడుతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లుటి యందు విస్తరించుచు. మీరు బ్రాడ్గా కూడా ఏం చేయాలి చూడండి, గమనిస్తూ ఉన్నారా? లోతుకు పారాలి, కట్టబడుతూ ఉండాలి బయటికి, అంత మాత్రమే కాదు స్థిరపరచబడుతూ ఉండాలి. మరొక వైపు ఏంటంటే బ్రాడెన్ అవుతూ ఉండాలి. ఏది? కృతజ్ఞతాస్తుతులు యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఒకవేళ మీరు లోపలికి పైకి ప్రక్కలకి అన్ని వైపులా ఎదగకపోతే జ్ఞానముతో, చక్కటి తీయనైన మాటలతో, మంచి మంచి కథలతో మీ యొక్క విశ్వాసాన్ని ఎవరు కూడా దొంగిలించకుండా, మోసపరచకుండా జాగ్రత్తగా ఉండండి. ఎవడో మోసం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? మీరు లోతుకు పారాలి, పైకి కట్టబడాలి, స్థిరపరచబడాలి, అన్ని వైపులా విస్తరించాలి కృతజ్ఞతలో.